అయ్యా జిహెచ్ఎంసీ సార్లు మీ కాలు మోక్తిని కడపల తలకాయ పెడితే ఒక్కటి కాదు వంద సార్లు దండం పెడతాం మమ్మల్ని వీధి కుక్కల నుంచి విముక్తిని ఏం అని చెప్పి అర్జీల మీద అర్జీలు పెడుతున్నారు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి పబ్లిక్ అవు మరి ఒక్కట రెండా వీధి కుక్కలు మొత్తం బాహుబలి బయటకు పంపాలన్నా ఇంట్లో ఉన్న కూడా ఇదే పెద్ద టెన్షన్ అయి కూర్చున్నది హైదరాబాద్ శివార్లోని జవహర్ నగర్ కుక్కలు దాడి చేసేటూ ఒక సంటి పిల్లగాడికి చనిపో దీని మీద సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా గట్టిగానే ఫైర్ అయ్యిండు అధికారుల మీద తాగు జాగ్రత్తలు తీసుకోండి అవసరమైతే ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టుండ్రి కుక్కల నుంచి మనుషులను కాపాడు అని అధికారులకు ఆర్డర్ వేసిండు ఇసోంటి సంఘటనలు మళ్ళా మళ్ళా జరగకుండా జాగ్రత్తలు అని చెప్పి అధికారులకు గట్టిగానే ఆర్డర్ వేసిండు వీధి కుక్కల బెడద ఉన్న ప్రాంతాల ప్రజల నుంచి ఫిర్యాదులను తీసుకోనికే ఒక కాల్ సెంటర్ ట్రోల్ ఫ్రీ నెంబర్ ను కూడా ఏర్పాటు చేయుండ్రి ఈ వీధి కుక్కలు ఇట్లా దాడులకు పాల్పడతా అంటే అనేక కారణాల మీద అధ్యయనం చేయనికే పశు వైద్యులను బ్లూ క్రాస్ వంటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతోనే ముచ్చటగా మాట్లాడుండ్రి ఒక నిపుణుల కమిటీని ఎండ్రీ వాటి నియంత్రణకు ఇతర రాష్ట్రాలు కూడా అనుసరిస్తున్న పద్ధతులను మనం కూడా అనుసరిద్దాం ఆ దిశగా మీరు ఆలోచన చేయుండ్రీ అవి సరితే తక్షణం చికిత్స అందించనికే వీలుగా రాష్ట్రాల్లో అన్ని ఆస్పత్రులల్లో అవసరమైన మందులను అందుబాటులో ఉంచాలి అని అధికారులకు సీఎం సార్ ఆర్డర్ వేసిండు ఇక రాష్ట్రంలో వీధి కుక్కల నియంత్రణ ర్యాబిడ్స్ నిర్మూలనకు కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి అయినటువంటి ఎం దానకిషోర్ సార్ మంగళవారం రాత్రి ఉత్తర్వులను జారీ చేసిండు ఇటీవల హైదరాబాద్ ఈ కుక్కల దాడిలో ఒక చిన్న పిల్లగాడు చనిపోడు చాలా బాధకరం దీని మీద దాఖలైన పిటిషన్ మీద హైకోర్టులో విచారణ జరిగింది చిన్నారుల పానాలను కాపాడుకోలేకపోవడం పూర్తిగా మన అసమర్థతేనని వాటి నియంత్రణకు కమిటీలు వేసి పూర్తి వివరాలను మాకు సమర్పించాలని చెప్పి కోర్టు ఆదేశం చేసింది ప్రభుత్వానికి ఈ వీధి కుక్కలను జనావాసాలకు దూరంగా పంపించుడో లేకపోతే వాటికి పిల్లలు పుట్టకుండా శస్త్రచికిత్సలు చేసుడో జంతు సంరక్షణ కేంద్రాల్లో ఆశ్రయం కల్పించుడో రాబిస్ సోకిన వాటిని గుర్తించి టీకాలు స్టెరిలైజేషన్ చేయించడము సునకాల దాడికి గురి కాకుండా ప్రజలకు అవగాహన గల్పించుడు పెంపుడు కుక్కల యజమానులను అప్రమత్తం చేసుడు కుక్కగాడు కేసులను గుర్తించుడు ఇసువంటి ఫిర్యాదుల మీద సత్వరమే స్పందించి తగు చర్యలు తీసుకోండి అని చెప్పి రేవంతం రెడ్డి సారు గట్టిగానే చెప్పిండు అధికారులకు ఏదేమైనా ఈ కుక్కలతోని పెద్ద పెయింటనే ఉన్నది ఇంట్లో ఉన్న మనుషులు సరిపోరన్నట్టు ఇంకా కుక్కలను పెంచుకొని వాటిని ఎట్లనన్నా మీరు చూసుకోండి ఆ పెద్ద మనుషులు మీరు బయటికి వాకింగ్ కని వాటికి తీసుకొచ్చినప్పుడు దీని తాడో గొలుసో ఏదోటి ఏ మా కుక్క నీకేమైతంది నేను తీసుకొస్తా అది కాస్ట్లీ కుక్క ఐదు లక్షల కుక్క పది లక్షల కుక్క అని పొంకనాల ముచ్చట్లు చెప్పకం అయ్యా కుక్కలను పెంచుకునే ఓనర్లు ఆ కుక్క మీదే కానది ఎవరన్నా గర్వరాని చోట అరిస్తే ఎవడు జిమ్మెదారి నీ కుక్క గురించి నీకు తెలుసు నీ కుక్కకు మేమేందో తెలియదు కదా వచ్చి పిక విక్తే ఏందన్నట్టు బయటికి పెంచుకునే కుక్కను తీసుకొచ్చినప్పుడు జాగ్రత్తగా బెల్ట్ పెట్టో గొల్సు పెట్టో వాటిని కండిషన్ లా ఉండేటట్టు మూతికి ఏదైనా బట్ట కట్టో తీసుకొని రండి అయ్యా అయినా రోడ్ల మీద ఉన్న కుక్కలే ఒక సరిపోతలే ఎవరా మా పానాలు ఈ కుక్కలు పెంచుకునేటోళ్ళు కూడా ఇంత మా గండానే మోపేయనరు బయటికి పోవాలన్నా రావాలన్నా ఈ కుక్కల పెడితేనే ఎక్కువ ఉన్నది వాకింగ్ కానీ కుక్కలను తీసుకొచ్చి ఏ మాత్రం జాగ్రత్తలు తీసుకోకుండా ఎట్టికి కుక్కలను వదులుతుంటారు మంది మీదికి ఇది పద్ధతి కాదు అని ఒక పక్కన గట్టిగానే నిలదీస్తున్నారు ఇంగో వైపేమో సామ్రాట్ అక్కినేని నాగార్జున గారి సతీమనైనటువంటి బ్లూ క్రాస్ నడిపే అమలా మేడం కూడా గట్టిగానే వార్నింగ్లు ఇస్తున్నారు మీరు జంతు ప్రేమికులు కదా విశ్వాసం గల కుక్కను మంచిగా చూసుకోవాలని అంటున్నారు మరి మా వీధిలో పది ఇరవై కుక్కలు ఉన్నాయి తీసుకుపోయి మీ ఇంట్లో వేసుకోరా తల్లి అని గట్టిగానే సెటైర్లు ఎత్తున్నారు ఈ ముచ్చటరికైనా చాలా మంది ఏదేమైనా ఈ కుక్కల అనేది పబ్లిక్ లేకుండా పబ్లిక్ సంతోషంగా ఉండేటట్టు స్వతంత్రంగా రోడ్ల మీద తిరిగేటట్టు ఆ స్వేచ్ఛను రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాకు గలపిత్తరని ఆశిస్తున్నామని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు